విశాఖ దత్త కవి కృత నాటకం ముద్రా రాక్షసం పదిహేనవ భాగం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. చతుర్థ అంకంలో ఉన్న రాక్షసుడు అంటే రాక్షస మంత్రి అనేక విధాలుగా గుంజాటన పడుతుంది. తను ఏ ప్రయోగం చేసినా, ఏ ప్లాన్ వేసినా బెడిసి కొడుతోంది. చాణక్యుడు ఏదో విధంగా మాయోపాయం చేసి తను వేసినటువంటి వాటన్నిటికీ అడ్డు తగిలి తనను ఓడిస్తున్నాడు, తను గెలుస్తున్నాడు. అది ఆ మతంలో ఉన్నారు. అలా అనుకున్నప్పుడు వాటికి చివరికి దపి నామ దురాత్మ చాణక్యభటు కనుక ఆయన మీద కోపం వచ్చి చాణక్యుణ్ణి దురాత్ముడన్నాడు. అప్పుడు దవ్వారికుడు వచ్చాడు. జయతు అన్నాడు. రాక్షస అతి సంధాతుం శక్య స్యాత్ అన్నాడు. దవ్వారికుడు అన్నాడు. అమాత్య అన్నాడు. మోసపుచ్చటానికి శక్యమవుతుందా చాణక్యుడు అని దాంతో దవ్వారికుడు అమాత్య అనేది ఉపశృతిగా కాదు, చాణక్య జయాన్ని, రాక్షసుని యొక్క అతిసంధానాన్ని వాగీశ్వరి వల్ల అపసృతమైంది కనుక చాణక్యుడి యొక్క గొప్ప విజయాన్ని సూచిస్తోంది. ప్రతిపాదయతి అంటే తెలుపుతోంది. నా ఉద్యమ త్యాజ్య ప్రయత్నం మానర అని మొండుగా పట్టుదలగా ఉన్నాడు. ఇది వాగీశ్వరి వామాక్షి స్పందనే ప్రస్తావగత ప్రతిపాదయతి తథాపి నా ఉద్యమస్య. ఎడంకన్నా అదురుతోంది కానీ ప్రయత్నాన్ని ఆపుకోకూడదు, చేయాల్సిందే అని అనుకున్నాడు. భద్రా కిమపి వక్తు కామః, ఏమొచ్చావురా, ఏం చెప్పదలుచుకున్నావు అన్నాడు వాడు. దవ్వారికుడన్నాడు, అమాత్య కరభకో ద్వారితిష్ట, కరకుడనేవాడు ద్వారం దగ్గర మీకు దర్శనం కోసం వేచి ఉన్నాడండి. రాక్షసుడన్న శీఘ్రం ప్రవేశయ, వెంటనే లోపలికి ప్రవేశపెట్టబ్బాయి అన్నాడు. దౌవారికుడు ఇతి నిష్క్రమ్య తథా అని ఇద్దరు వెళ్ళారు. కరకహ ఉపస్పృశ్య జయత్యమాత్య అన్న. ఆ కరకుడనేవాడు వెంట పెట్టుకొచ్చాడు. వాడు అమాత్య మంత్రి గారు జయం కలుగ్గాక. రాక్షసుడు అన్నాడు, భద్ర ఉపవిశ కూర్చోనైనా అన్నాడు. కరభక యదమాత్య ఆజ్ఞాప ఇది భూమా ఉపనిష్ట, మీ ఇష్టం, మీ ఆజ్ఞను శిరసా వహిస్తున్నా అని కూర్చుని రాక్షసుడు అనుకుంటున్నాడు ఆత్మగతంలో మనస్సులో, కస్మిన్ ప్రయోజనే మయోజన ప్రయోజనే నుమాయం ప్రహిత ఇది ప్రయోజనానాం బహుత్వాన్నకల్వ వధారయ ఇది చింతాం నాటై అని మనసులో అనుకొని కొంచెం ఆలోచనలో పడ్డాడు. వామాక్షి స్పందనం, ఎడమ కన్ను అదరటం, పురుషుడికి వామాంగ స్ఫురణ అక్షి బాహు ఊర్ధ్వాదుల అమంగళం అపజయాన్ని సూచించే సూచన. అవే చాణక్యుడి గొప్ప విజయాన్ని సూచిస్తాయి. కనుక ఇది ప్రతిపాదయ, నాకల్లా కనబడుతున్నాయిరా దుశ్శకునాలు. నా ఉద్యమ త్యాజ్య అయినా ప్రయత్నం, ఉద్యమం అంటే ప్రయత్నం, మానర అలా మొండి పట్టుగానే ఉన్నాడు చాణక్యుడు. తత
Srivalli.